ఒంగు. నువ్వు కాదు డాడీ, నీ డ్రెస్ మీద పడ్డా ఏం కాదు, డాడీ డ్రెస్ మీద పడద్దు. నువ్వు వంగబ్బా. ముక్కు అన్ని ఎల్లో కలర్ ఎందుకు? అన్ని ఒకటొక కలర్ పూసుకోవాలి. ఇగో ఈ కలర్ పూయి చిట్టి డాడీకి, ఈ కలర్ పూయి డాడీకి. చిట్టి నువ్వు దా, అది పూసేసుకుంటారు. దా దా దా. నువ్వు ఎల్లో కలర్ పొద్దురా డాడీకి. దా, అదో తమ్ముడికి ఎల్లో కలర్ ఇయ్యి. ఆ? ఉంది నాకు చేస్తురా ఇద్దరు తోలు అవుతుంది. నువ్వు కనిపిస్తున్నావు చిట్టి, అన్న సైడ్ అటువా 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 చిట్టి, అటువా అటువా. నువ్వు ఎల్ల నువ్వు వానికి కూడా. టీతుకు ఈ అన్న టీతు కూస్తాడు డాడీ. మేం పూస్తా చిట్టికి. ఇది తీసుకో, ఇది తీసుకో. పళ్ళు ఇయ్యనకు నువ్వు. లే. ఏయ్ పళ్ళు మూయి, ఇయ్యనకు.
ఇప్పుడే అడగకరా.
చేతిలో కడుపుతున్నా.
నేను రా గుండు సున్నాలు పెడుతున్నావు నాకు.
ఇప్పుడు రుద్దిగా.
ఏం కాదు, రుద్దు.
అట్లే.
ఎందుకు తడి చేసుకున్నావు?
ఇగో ఇగో.
బయట రుద్దుకో.
అదంతా రుద్దు, లేకపోతే నోట్లకెందుకు పోయిందిరా? నోట్లకెందుకు పోయిందిరా? తీసుకో తీసుకో, పోదాం. 2 ఏళ్ళకి రుద్దుకోవాలి అంతే. ఇట్లా అనాలిరా ఇట్లా.
ఆరెంజ్ వచ్చేసింది.
అయిపోయిందా?
Daddy orange.
Happy Holi.
మనం తెచ్చుకోండి కలర్.
దగ్గరకు పోయి కొట్టుకోండి, వేస్ట్ అవుతుంది కలర్ అంతా కిందనే పోతుంది. వామ్మో, ఈడికి వచ్చింది ఆ కలర్ నిత్తుగాడేస్తే. ఇగో అయ్యో నిత్తు వేస్ట్ చేస్తున్నావు అంతా.
అయిపోయింది. నా దగ్గర ప్యాకెట్ మొత్తం అయిపోయింది.
ఏం ప్యాకెట్? రెడ్ రెండు ప్యాకెట్లు అయిపోయినాయా?
అన్న చేతిలో ఒకటి ఉంది.
ఇగో ఇదంతా వేస్ట్ చేస్తున్నాను.
అమ్ములు ఇంకా
దగ్గర పోయి కొట్టుకోండి కావస్తే కానీ నీళ్ళతో ఆడుకోండి ఇక. ఎందుకు కడుక్కుంటున్నావు ముఖం? ముఖం కడుక్కో, చేతులు ఉండవు, చేతులు కడుక్కో అంతే. నువ్వే నోట్లో పోపించుకుంటున్నావు, అదేం పోతలేదు. కలర్లు అయిపోయినాయి చూసినావా? గుప్పుకోండి గుప్పుకోండి అంటే దీంట్లో అయితే మస్తు కలర్ మిగులుతాయి. నువ్వేమో గుప్పుకోండి.
గుప్పుకోండి అంటారా?
అగో మొత్తం మీదంతా గుప్పుకున్నారు.
ఎందుకు కుప్పుకున్నారు మళ్ళీ? అవి తెచ్చినాక ఎందుకు కుప్పుకున్నారు?
ఇంకా ఏది తెచ్చినట్టు
గన్నులు తెచ్చినాక ఓ కిలో కిలో తెస్తే అట్లా అనుకుంటే
అది అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు.
అయిపోయింది. ఇప్పుడు ఇంకా లేవా?
అయిపోయినాయి కలర్లు, అయిపోయినాయి.
ఇంకా బండ్లు ఉన్నాయి.
ఈ బకెట్ ఇటుకు తెచ్చుకో నువ్వు కూడా, బకెట్ ఇటుకు తెచ్చుకో, బయట పడతాయి.
ఓయ్, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో ఫస్ట్ బకెట్.
బకెట్ ఇటుకు తెచ్చుకో నువ్వు కూడా, బకెట్ ఇటుకు తెచ్చుకో.
అక్కడ ఆ పిల్లర్ కాడ పెట్టుకో బకెట్.
అమ్మా, అందుకే ప్రెషర్ వెడల్పు వస్తే పెడతా అంటే "ఓ, వద్దు వద్దు వద్దు" అన్నాడు. వెడల్పు అయితే బాగుంటుంది కాదు. గుడ్లు కొట్టదు.
ఛీ, గుడ్లు నేను ఎంత ఆ,
గుడ్లు కొడితే నేను నిన్నే కొడతా నేను. ఏయ్. గుడ్లు కొట్టదు, కలర్తో అయితే ఇప్పుడు
వద్దు వద్దు వద్దు.
సరే. కలర్ వేసినా.
గుడ్డు ఇచ్చే, గుడ్డు తీసుకో, నువ్వు గుడ్డు తీసుకో అబ్బా.
నేను కొట్టండి.
నువ్వు గుడ్డు కొడితే నిన్నే కొడతా నేను.
సరే.
నువ్వు కలర్ పూసుకో ఎంత నేను.
తీసు మరి, నాకు ఇచ్చిపో, నాకు ఇచ్చిపో, నీకు వచ్చి నాకు ఇస్తా మళ్ళా.
హాయ్ రా.
ఆడుకోండి కలర్స్.
కలర్స్ తోటి ఆడుకోండి ఎంతైనా. పోయేటప్పుడు నన్ను అడుగు, నీ గుడ్డు నీకు ఇస్తా.
కలర్ ప్యాకెట్ తీసుకోమా.
ఆ, కింద పెట్టిపో.
ఇది అదిగో.
ఉండనా, నేను తీస్తుంది.
మరి ఇంకోటి బండి ఉన్నాయి కదా.
ఇయ్యి, నువ్వు మళ్ళా కొనుక్కో. ఇగో చిట్టి, ప్రజ్జు, కింద పెట్టు. హ్యాపీ హోలీ చెప్పుకోరా, కొట్టుకోడేనా?
హోలీ. అది నాది ఎక్కువ రాలేదురా. ఫుల్ నాకు.
ఇంకా ప్రజ్జు గిడి ఉంది, డాడీ తెచ్చింది. ఏంది ఇగో. పూసుకోండి గన్నెలతో చాలు.
చూసారా మళ్ళీ మీకే ఆడుతుంది. అన్నా, ఇది ఊకే ఇట్లా పోతుంది ఏంటన్నా?
బాగా
దాంతో ప్రాబ్లం అదే. అరే.
రీలోడ్ చేసుకునే లోపు అదే డిసడ్వాంటేజ్. నాకు గంట అయితే కొంచెం దూరం పోతుంది, ఫోర్స్ ఉంటుంది, దూరం పోతుంది. వీళ్ళ మీద వేయండి, వీళ్ళ మీద వేయండి.
3, 2, 1.
దగ్గరే వేసి ప్రజ్జు, ఏం కాదు, నీళ్ళు వేస్తే పోయినాయి.
వాటర్ కలర్ అస్సలు మిక్స్ అవ్వద్దు. దాన్ని మేము మిక్సీ ఎత్తాంగా.
ఇంట్లో ఫోన్ చేస్తాను, ఫోన్ చేయలేదు.
నితేష్, మీరే కొడదామా? మీరే ఆగు, ఇద్దరు ఒక్కటే ఒక్కటే సంగతి. ఆగురా. అరే, వాటర్లో కొడతా.
ఆహా, అదే అలా పెట్టి ఓపెన్ చెయ్యి. ఆహా, అలా కూర్చో, లోపల పెట్టు. లోపల పెట్టేసి మొత్తం లోపల పెట్టినాక వాటర్ పెట్టు. లోపల పెట్టినాక అది ఓపెన్ చెయ్యి. అరే, అదో క్లోజ్ చేయి ముందు. క్లోజ్ చెయ్యి.
వస్తలే ఆంటీ.
క్లోజ్ చేయి నువ్వు. ఆహా, వస్తలేదా? ఇప్పుడు లోపల పెట్టి అది ఓపెన్ చేయి, నీళ్ళు లోపలికి వస్తాయి.
వదలొద్దురా, వదలొద్దు. 3, 2, 1. Happy Holi. ఎంత మీద తెలుసా? ఎంత మీద తెలుసా? నాదే పోయిరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. మా పిల్లలైతే కింద పైన ఇంకా కలర్స్ ఆడు పూసుకుంటున్నారు, చూసారు కదా. మా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా వాళ్ళతో కలిసి హోలీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇంకా నాదైతే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇదంతా వాష్ చేసేసుకొని నా వర్క్ అయితే కంటిన్యూ చేసుకోవాలి. వాళ్ళు ఆడుకుంటున్నా, మనకైతే పనులు తప్పాయి కదా. సో నా వర్క్ అయితే కంటిన్యూ.